నమస్తే, T9News కి స్వాగతం. కొమురం భీం జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో గల బల్కల్ మైనార్టీ స్కూల్ హాస్టల్ కు వెళ్లవలసిన దారి పూర్తిగా బురదమయమైంది. అలాగే క్యాంపస్ కు పక్కలో ఉన్న డంపింగ్ యార్డ్ ఉండడం వల్ల విద్యార్థులు, ఉపాధ్యాయులు, లెక్చరర్లు దుర్వాసనతో ఇబ్బంది పడుతున్నారు. రాత్రి సమయంలో వెళ్తున్న ఉపాధ్యాయులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఈ సమస్య పరిష్కారానికి మెయిన్ రోడ్ నుండి హాస్టల్ వరకు రోడ్ నిర్మించి వీధి లైట్లు వేయించాలని, పక్కనే ఉన్న డంపింగ్ యార్డ్ తొలగించాలని వారు కోరారు.
నేను మీ గంగారాం అలియాస్ ఆంజనేయులు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాన్స్టిట్యున్సీలోని సిర్పూర్ కాగజ్ నగర్లో గల, చూడండి, ఇది Telangana minority residential school and junior college దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమిటంటే, ఇక్కడ నుండి ఒక ఇంచుమించు కిలోమీటర్న్నర నుండి రెండు కిలోమీటర్ల వరకు రోడ్డు ఉంది. ఆ ఇక్కడికి రావాల్సినటువంటి రోడ్డు పూర్తిగా బురదమయమై ఉంది, చెడిపోయింది రోడ్డు. అంతేకాకుండా ఈ రోడ్డుకు సమీపంలోని ఆ డంపింగ్ యార్డు నిర్మించడం వల్ల ఆ డంపింగ్ యార్డ్ నుంచి వచ్చినటువంటి వేస్ట్ పదార్థాలు ఏదైతే వృధాగా పడేసినటువంటి కవర్లు కావచ్చు, లేకుంటే చనిపోయినటువంటి జంతువుల కళేబరాలు కావచ్చు, అలాగే కుళ్ళిపోయినటువంటి పండ్లు కావచ్చు, అవన్నీ కూడా అక్కడ పక్కనే పడేయడం వలన మనకి ఏమవుతుందంటే మొత్తం కుళ్ళిపోయి ఆ స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కు ఇక్కడ రెసిడెన్స్లో ఉన్నటువంటి పిల్లలు అందరూ కూడా అనారోగ్య పాలవుతున్నారని ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అలాగే ప్రిన్సిపల్ గారు మనతో అంటున్నారు. ఈ యొక్క సమస్యల మీద పలుమార్లు మేము స్పందించి పలుమార్లు అధికారులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, ప్రజా ప్రతినిధులకు కానీ, కుల సంఘాల నాయకులకు కానీ, ఆ తర్వాత వచ్చేసి ఇంకా మిగతా ఉన్నటువంటి ఏ విధమైనటువంటి ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మేము ఈ విషయాన్ని తెలియజేశాం. అయినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు, మా బాధను పట్టించుకోవట్లేదని ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అంటున్నారు. అంతేకాకుండా ఒకవేళ ఇక్కడ విధులు నిర్వ ముగించుకొని వెళ్తున్న సమయంలో రోడ్డు ఉంది. ఈ ఈ రోడ్డు కొంత వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి నైట్ కూడా అవుతుంది. ఆ నైట్లో పాములు రావచ్చు, ఇంకా విధంగా ఏదైనా జంతువులు రావచ్చు. అంతేకాకుండా ఇది ఊరుకు కొంత దూరం ఉండడం వల్ల ఆ ప్రాంతంకి అడవి పందులు వచ్చి దాడి చేసే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఉపాధ్యాయులు అంటున్నారు. అసలు వీళ్ళ బాధలను ఎవరు పట్టించుకుంటారు, అసలు వీళ్ళ కష్టాలను ఎవరు పట్టించుకుంటారు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టించుకోవాలని, ఇకనైనా ఈ యొక్క సమస్యను పట్టించుకొని ఈ యొక్క రోడ్డు నిర్మాణం పూర్తి చేసి, అంతేకాకుండా ఈ వీధికుండా లైట్లు కూడా ఏర్పాటు చేయాలని, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, ఆ తర్వాత ఈ పిల్లల యొక్క పేరెంట్స్, అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, అలాగే ప్రిన్సిపల్ కూడా అంటున్నారు. ఈ విషయాలన్నీ కూడా వారిని అడిగి తెలుసుకుందాం. ఇదేం చెప్తుంది?
ఓకే, మనం ఇక్కడ ఇందాక చూసినటువంటి సమస్య ఏంటంటే మైనార్టీ కమ్ రెసిడెన్సీ స్కూల్ దగ్గర మనము ఇందాక ప్రిన్సిపల్ కానీ స్టాఫ్ కానివ్వండి, తర్వాత పేరెంట్స్ కానివ్వండి చెప్పినటువంటి సమస్య ఏంటంటే ఇదే ఆ యొక్క స్కూల్ కమ్ రెసిడెన్సీ హాస్టల్ అక్కడ నుండి పక్కనే మాకు కంపౌండ్ వాళ్ళకు తగిలే డంపింగ్ యార్డ్ ఉందని వాళ్ళు చెప్పారు. అదేదనగా ఇదే చూడండి, ఇది అది హాస్టల్ అయితే ఇది కాంపౌండ్ వాల్ అండి. ఇది ఇది చూడండి, ఇది ఇది కాంపౌండ్ వాలు. ఈ కాంపౌండ్ వాల్ పక్కనే ఇగో చూడండి, ఇదంతా ఇదంతా కూడా వేస్టేజ్. కాగజ్ నగర్ పట్టణంలో మున్సిపాలిటీ ఉన్నటువంటి అన్ని వార్డుల నుంచి వస్తున్నటువంటి చెత్త ఏదైతే ఉందో అంతే కావచ్చు, ఆ కా కాలనీలో చనిపోయినటువంటి కుక్కలు కావచ్చు, అలాగే మేకలు కావచ్చు, సంథింగ్ ఏదైనా కావచ్చు, ఆ కళేబరాలన్నీ కూడా ఇదే ఏరియాలో ఇస్తున్నారు. కంపు కొడుతున్నానని ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్లు కావచ్చు, టీచర్స్ కావచ్చు చెప్తున్నారు. అంతేకాకుండా కాగజ్ నగర్లో ఉన్నటువంటి హాస్పిటల్లోకి సంబంధించినటువంటి వేస్టేజ్ కూడా మనం చూస్తున్నాం. ఇది చూడండి, బ్లడ్ టెస్ట్కు సంబంధించినటువంటి వేస్టేజ్ ఇక్కడ ఇక్కడ చూడండి, ఇదంతా కూడా హాస్పిటల్కి సంబంధించినటువంటి వేస్టేజ్ కూడా ఇక్కడే పడేస్తున్నారు. ఇదంతా కూడా కంపు కొట్టి పిల్లలకు అనారోగ్య పాలవుతున్నారు అని చెప్పేసి సరే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానివ్వండి, మిగతా అందరూ అంటున్నారు. ఇదంతా కూడా డంపింగ్ యార్డు. ఈ డంపింగ్ యార్డుకు సంబంధించేసి హాస్టల్లో పక్కనే ఉండడం వలన పిల్లలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు అంటున్నటువంటి విషయము. కాబట్టి ఇది డంపింగ్ యార్డ్ ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాల్సిందిగా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా నాయకులు స్పందించి ఈ డంపింగ్ యార్డును మొత్తం మీద ఈ యొక్క డంపింగ్ యార్డును తీసేయాలి. అంతేకాకుండా ఈ యొక్క రోడ్డు అండి, ఈ రోడ్డు చూసాము, ఈ రోడ్డు కూడా ఇక్కడ నుంచి చూడండి, ఇది అక్కడ కొంచెం ముందుకెళ్తే ఆ ఘోరమైనటువంటి లోయలు, ఆ లోయల్లో వర్షాకాలం వలన వచ్చినటువంటి నీరు అంతా కూడా వేస్టేజ్ కూడా ఇందులో ఉంది. అదంతా కూడా కంపు కొడుతుంది. బైకులు రావడానికి అలాగే ఆటోలు రావడానికి ప్రధాన రహదారి ఇదే కాబట్టి ఇబ్బంది అవుతుంది. అంతేకాదు అటు ఇటు చెట్లు ఉండడం వలన జంతువులు కూడా వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ పేరెంట్స్ అలాగే టీచర్స్ అలాగే లెక్చరర్స్ ప్రిన్సిపాల్ గారు అంటున్నారు. ఓవర్ టు తెలంగాణ మైనార్టీ స్కూల్లో మనం ఉన్నాం. మన మధ్యలో స్కూల్ ప్రిన్సిపాల్ మేడం మన దగ్గర ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి సమస్య అంతా కూడా మేడం మాటల్లో మనం తెలుసుకుందాం. వాటి వలన ఏమైనా దోమలు అట్లాంటివి వస్తున్నాయని మీ స్టాఫ్ చెప్పారు. వాటి వల్ల ఏమైనా ఇబ్బంది ఉందా మేడం? ఈగలు కానీ దోమలు కానీ? తర్వాత ఇంకోటి, ఈ రోడ్డు గుండా వెళ్తారు, వెళ్ళేటప్పుడు నైట్లో ఇబ్బంది అవుతున్నప్పుడు పాములు ఒకరికి కలిసినాయి అని కనిపించినాయి అని, ఆ తర్వాత అడవి పందులు కూడా వస్తున్నాయని కొందరు అంటున్నారు. అది నిజమేనా మేడం?
డెఫినెట్గా ఈగలు అండ్ దోమలతో చాలా ప్రాబ్లం ఉందండి. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి మనకి మన ఇంట్లోనే ఈగల్ని మనం పెట్టుకోలేము. సో ఇక్కడ చాలా ఈగలు వస్తున్నాయి. It is taking a lot of trouble for us to keep the house flies away from our institution. దానివల్ల చాలా సైన్సే చెప్తుంది మనకి, ఎక్కడైతే హౌస్ ఫ్లైస్ ఉంటాయో అక్కడ మనకి చాలా అలర్జీస్ వస్తాయి, ఇంకా ఇన్ఫెక్షన్స్. అసలే రైనీ సీజన్ కాబట్టి ఆ, ఇక్కడ మీరు చూసినట్టయితే బయట చాలా వాటర్ స్టాగ్నేట్ అవుతుంది, దోమలు కూడా చాలా ఉండడం ఆ, చాలా ఇబ్బందిగా ఉంది మాకు. ఆ, ఇంకా రోడ్డు విషయంలో కూడా మా స్టాఫ్ స్టడీ అవర్స్కి కానీ, రోజు మార్నింగ్ రావడం కానీ, హెవీ రెయిన్స్ పడితే మాత్రం రోజు they are meeting with an accident. It is causing a lot of trouble for the parents who are coming to visiting the child. దానివల్ల మా అడ్మిషన్స్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతున్నాయి. ఆ, నిజంగా ఇబ్బందిగా ఉంది సార్.
ఈ రోడ్డుకు రావడానికి ఇబ్బంది అవుతుంది. మేము లేడీస్ ఎట్లా వస్తాం అనుకుంటున్నారో ఏమో, కొంచెం చూడండి రోడ్డునైతే. మా పరిస్థితి బాగుంది. ఆటోలు అయితే ఒక్కటి రావట్లేదు లోపలికి రమ్మని చెప్తే. మేము రామమ్మ రోడ్డు బాగాలేదు అంటున్నాం. వాడి నుండి ఈడి వరకు నడుచుకుంటూ వస్తున్నాం. పిల్లల చదువేమో కావాలి ఇంపార్టెంట్, రోడ్ ఏమో బాగాలేదు. మీరే చూడండి మరి, ప్రభుత్వమే చూడకపోతే ఎవరు చూస్తారు ఇక? మరి రోడ్ బాగాలేదు, ఇప్పుడు లేడీస్ రావాలంటే ఇబ్బంది అవుతుంది. ఎవరు కూడా సహకరించరు. ఆటో రాదు లోపలికి రామమ్మ మేము ఆటో అంత ఎన్ని డబ్బులు ఇచ్చినా రావట్లేదు. మీరే చూడండి, మీరే చెప్పండి ఇక. మీరే సహకరించాలి. మీరు సహకరించకపోతే మా పిల్లల పరిస్థితి ఎట్లుంటుంది చదువు అయితే.
సంస్థలు ఇక్కడ స్థాపించి మెయిన్ అసలు మెయిన్ ఏదైతే ఉన్నదో రోడ్ సౌకర్యం, రోడ్ సౌకర్యం ఉండాలి ఇక్కడ. రోడ్ సౌకర్యం అసలు రోడ్ సౌకర్యమే లేదు ఇక్కడ. ఆ పక్కన ట్వంటీ ఎయిట్ వార్డ్స్ కాగజ్ నగర్కు సంబంధించిన మొత్తం చెత్త మొత్తం తీసుకొచ్చి మా స్కూల్ పక్కన వేస్తున్నాడు sir. Municipal time dump yard ఇక్కడ ఈగలు, దోమలు, మురికి, మొత్తం వాసన భయంకరంగా ఉంటుంది సార్. నైట్లో స్టడీ అవర్ ఉంటాయి మాకు, నైట్ డ్యూటీ ఉంటుంది మళ్ళీ మాకు. దాంతో ఏంటంటే పిల్లల హెల్త్ ప్రాబ్లం, హెల్త్ మీద చాలా ఇష్యూ ఉన్నది సార్ దీని మీద. కేవలం దీనివల్లనే పక్కన మున్సిపల్ డంప్ యార్డ్, మా రిక్వెస్ట్ ఏంటంటే మున్సిపల్ డంప్ యార్డ్ ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాలి, రోడ్ సౌకర్యం కల్పించాలి. ఎందుకంటే నైట్ డ్యూటీస్ కూడా ఉంటాయి మాకు. నైట్లో సెవెన్కి వస్తే తొమ్మిది గంటలకు పోతాం సార్ ఇక్కడ నుంచి. ఎట్లా పోతాం సార్? టోటల్ చీకటి ఉంటుంది ఇక్కడ, అసలు దారే కనబడదు సార్. లైట్ వేసినా కానీ దారి కనబడదు. ఇంత చక్కటి ఇరవై కోట్లకు సంబంధించిన డ్యూటీని ఇక్కడ ఒకటి పెట్టిండ్రు, బాయ్స్ ఒకటి చేసిండ్రు. కానీ మెయిన్ ఉన్నది రోడ్ సౌకర్యం. రోడ్ సౌకర్యం లేదు. మున్సిపల్ డంప్ యార్డ్ ఒకటి మాకు పెద్ద ఆపద ఉన్నది ఇక్కడ. అది ఈ రెండు తీసేస్తే మాత్రం హాయిగా పిల్లలు కూడా వస్తారు సార్. వచ్చిన కొత్త పిల్లలు వచ్చి వెంటనే రిటర్న్ అయిపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ సౌకర్యాలు చూస్తున్నారు వాళ్ళు. పక్కన ఎంత చెత్త ఉన్నది, మురికి వాసన, భయంకరంగా వాసన ఉండే. పిల్లలు ప్లే గ్రౌండ్ ఆ పక్కనే ఉన్నది, పిల్లలు ఆడలేరు. ఎంత ప్రాబ్లం అయితే దీంతో ఆ వాసనతోటి ఎంత గలీజ్ వాసన అంటే మేమే అటు వెళ్ళలేం. పిల్లలు ఎట్లా ఉంటారు సార్? కొద్దిగా దయచేసి దీనికి సంబంధించిన వాళ్ళు రోడ్ సౌకర్యం ఏర్పాటు చేసి తర్వాత మున్సిపల్ డంప్ యార్డ్ని ఎక్కడైనా షిఫ్ట్ చేస్తే మా స్కూల్లో పిల్లలు కూడా ఎక్కువ వస్తారు సార్. ఇంకా మూడు వందల మంది పిల్లలు, ఆరు వందల నలభై మంది పిల్లలు ఉండాల్సింది మూడు వందల మంది. ఎందుకంటే వస్తున్నారు కొత్త పిల్లలు, వచ్చి పరిస్థితి చూసి రిటర్న్ అయిపోతున్నారు. ఇది ఎట్లా సార్ ఇది మరి అడ్మిషన్ ఎట్లా అయితే మన దగ్గర? ఇది ఉన్నది అసలు మెయిన్ సమస్య సార్. Thank you.
సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్కారం సార్, నా పేరు సుధాకర్ సార్. నేను ఇక్కడ జేఎల్గా జేఎల్ తెలుగుగా చేస్తున్నా సార్. నేను లాస్ట్ ఇయర్ మార్చిలోనే జాయిన్ అయినా. అయితే వర్షాకాలం వస్తే ఇక్కడ మాకు ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్న్నర దూరం ఉంది కదా, మా ప్రాణాలను ఇట్లా అరచేతిలో పెట్టుకొని వస్తున్నాం. కొద్దిగా ఇటు జారితే ఎటు పడిపోతామో తెలియదు. ఆల్రెడీ పడిపోయారు కూడా మొన్నట్లు మా సార్ వాళ్ళు. వర్షం వస్తే మేము అసలు ఎట్లా వెళ్ళాలని ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం సార్. ఎంతలో మాకు అడ్మిషన్స్ కొరకు మేము ప్రతి ఇంటింటికి క్యాంపెయిన్కి వెళ్తే ప్రతి ఇంట్లో చెప్పేది ఏంటంటే, మా స్కూలు ప్రభుత్వం ఇంత కోట్ల ఖర్చు పెట్టి కట్టిండ్రు కదా, అన్ని అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా, ఇక్కడ అడ్మిషన్ చేయండి అని చెప్తే, మీ పక్కకి స్కూల్ పక్కకు పెద్ద డంపింగ్ యార్డ్ ఉంది, దానివల్ల వర్షాకాలంలో పిల్లలకు చాలా అనారోగ్యాల పాలవుతారు, అందుకని ఇక్కడికి వచ్చి చూడండి అని చెప్తే చూసి వెళ్ళిన వాళ్ళు అడ్మిషన్లు క్యాన్సిల్ చేసుకుని వేరే కాడ అడ్మిషన్లు చేయించుకోవడం జరుగుతున్నది. దయచేసి ఇప్పటికైనా అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఇంత ప్రభుత్వము ఖర్చు పెట్టి ఇంత పెద్ద సంస్థను నిర్వహించి ప్రభుత్వము అభివృద్ధి చెందాలంటే నిజంగా చెప్పాలంటే విద్య మొదటి మెట్టు. అయితే ఇలాంటి వాటి కోసం ప్రభుత్వం ఇంత ఖర్చును వెచ్చించి చేసినటువంటి ఈ సంస్థకు విద్యార్థులు లేకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి విద్యార్థులు ఇక్కడ అడ్మిషన్ తీసుకోవాలన్నా, ఇక్కడ ఉపాధ్యాయులు భద్రంగా ఉండాలన్నా, రాత్రిపూట మాకు నైట్ స్టడీలు, నైట్ స్టేలు ఉంటాయి సార్. రావడం పోవడంలో ఇబ్బంది అవుతుంది, లైట్లు లేవు, పాములు కావచ్చు. అందుకే చెప్తున్నా, అరచేతిలో ప్రాణాలను పెట్టుకొని వస్తున్నామని. దయచేసి అధికారులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు స్పందించి వెంటనే ఇక్కడ నుండి డంపింగ్ యార్డ్ ఎక్కడికైనా షిఫ్ట్ చేయాలి, రోడ్డు వేయాలి, లైట్లు పెట్టించి మా విద్యా సంస్థకు సహకరిస్తారని మనవి చేసుకుంటున్నాం సార్. ధన్యవాదాలు.
Everyone, uh, I want to bring this notice to the authority that uh, our school is located near Balgala. While coming to the way, there is a lot of incon- inconvenience we are facing. Even our small children are also facing a lot of problem. There is no auto, no auto ready to come from this side, and they want a high amount of money for this way. And there is a uh, the road is going to be very complicated. There is no proper road, even then there is no kacha road also. I request to the authority, this please do to take care of this and uh, uh, solve our problem to coming to the school. Thank you.
ఇట్లా కొడతా అంటే ఈ డంపింగ్ చేసి చెత్తలు గిత్తలు.
ఇదేం చేస్తుంది?